పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి మనము ఎలక్షన్స్ 13వ తారీఖున కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ రేపు జూన్ 4వ తారీఖున Maulana Azad Urdu polytechnic college ring road మీద ఉన్న ఫెసిలిటీలో ఆల్ 7 కాన్స్టిట్యున్సీస్ అండ్ పార్లమెంట్కి సంబంధించి వరకుని కౌంటింగ్ ఏర్పాట్లు మొత్తం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన ఈ ఎలక్షన్స్లో కొన్ని డేటా వరకు ఇప్పుడు పాత్రికేయ మిత్రులందరికీ కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి జిల్లాలో టోటల్ ఓటింగ్ పర్సంటేజ్ 79.58% జరిగింది. ఇందులో హైయెస్ట్ ఓటింగ్ జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో 86%, లోయెస్ట్ పోల్ పర్సంటేజ్ కడప అర్బన్ వరకు 65% జరిగింది. పోస్టల్ బ్యాలెట్ వరకు కూడా హైయెస్ట్ మనకి టోటల్గా పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీస్ చేసుకున్న దాంట్లో 92% జరిగితే మైదుకూరులో 96.77%, బద్వేలు 85.86% పోస్టల్ బ్యాలెట్ జరిగింది. టోటల్ పోస్టల్ బ్యాలెట్ రేపు కౌంటింగ్ వచ్చేటప్పటికి అసెంబ్లీ వరకు 22,645, పార్లమెంటుకు వచ్చేటప్పటికి 22,635, 10 డిఫరెన్స్ ఉంది. కొంతమంది పాత్రికేయ మిత్రులు కొన్ని డిఫరెన్స్ అడిగారు. లాస్ట్ టైం 24,000 అని చెప్పారు, 22,000 ఎలా అయింది అని దాంట్లోనే. లాస్ట్ టైం మేము రిలీజ్ చేసినప్పుడు పోస్టల్ బ్యాలెట్ ప్లస్ ఈటీపీబీఎస్ ఎన్ని ఇష్యూ చేసామో చెప్పడం జరిగింది. ఈటీపీబీఎస్ సుమారు మనము 2,283 వరకు ఇష్యూ చేసాం లాస్ట్ టైం. కానీ రిటర్న్ వచ్చినంత వరకు ఇప్పుడు మాకు అసెంబ్లీకి యాజ్ ఆన్ డేట్ ఈరోజు నైట్ రేపు పొద్దున్న వరకు మాకు పోస్టల్ బ్యాలెట్ ఈటీపీబీఎస్ వెనక్కి రావచ్చు. అసెంబ్లీ వరకు 854 రిటర్న్ వచ్చినాయి, పార్లమెంట్ వరకు 699 వెనక్కి వచ్చినాయి అనమాట. సో ఈ రెండు యాడ్ చేసుకుంటే the limited of 22,000 is what the postal ballot is. Security arrangement వరకు 3 టైర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు రేపు కంటెస్టింగ్ క్యాండిడేట్స్, కౌంటింగ్ ఏజెంట్స్ ఏం సెక్యూరిటీ మెజర్స్ తీసుకోవాలనే విషయం ఎస్పీ గారు చెప్తారు. టోటల్గా రేపు counting supervisors, counting assistants, micro అబ్జర్వర్స్కి second training కూడా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ట్రైనింగ్ కూడా అన్నీ డీటెయిల్గా చేయడం జరిగింది. ఫస్ట్ ర్యాండమైజేషన్ మన 29వ తారీఖున కంప్లీట్ చేసుకుని నిన్న సెకండ్ ర్యాండమైజేషన్ కూడా కంప్లీట్ చేసాం స్టాఫ్కి. ఎవరెవరు ఏ టేబుల్కి వెళ్తారనే అంశము రేపు తెల్లవారుజామున అబ్జర్వర్స్ డిసైడ్ చేస్తారు. సో అప్పటి వరకు ఎవరెవరు స్టాఫ్ ఏ టేబుల్కి వెళ్తారనేది కూడా nobody will know who will going to which table for counting. ఈ యొక్క రెండు ఇంపార్టెంట్ అంశాలు పాత్రికేయ మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ 8 o'clockకి స్టార్ట్ అవుతుంది.
8 o'clockకి postal ballot counting for parliament as well as assembly start అవుతుంది. పార్లమెంట్కి మటుకు ఈవీఎం కూడా 8 o'clockకి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రెండు ఒక రూమ్లో ఉండవు కాబట్టి parliament EVM counting will start at 8 AM. కానీ అసెంబ్లీ ఈవీఎంస్ మటుకు 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రీఇటరేట్ చేస్తాను, assembly EVMs 8:30, assembly postal ballot 8 o'clock, parliament postal ballot as well as EVM at 8 AM sir. 7 o'clock కల్లా, 6:30 కల్లా స్టాఫ్ అందరు రిపోర్ట్ చేస్తారు. 7 o'clockకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ సమక్షంలో స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో కౌంటింగ్ ఏజెంట్స్ అందరికీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, పొలిటికల్ పార్టీస్కి అందరికీ రిక్వెస్ట్ అంటే కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా 7 AM కల్లా కౌంటింగ్ సెంటర్కి రావాలా. By 7 AM they should be inside. వాళ్ళకి అలొకేటెడ్ టేబుల్స్లో వాళ్ళు కూర్చోవాలా. తర్వాత మొబైల్ ఫోన్స్ ఏమీ అలౌ చేయడం కుదరదు క్లియర్ కట్గా. Even for counting staff or for counting agents mobile ఎట్టి పరిస్థితుల్లో పంపించడం కుదరదు. కౌంటింగ్ ఏజెంట్స్ కూడా తెచ్చుకోవాల్సిన ఫామ్స్ ఏంటంటే 17C form, pen or pencil, plain paper or note pad only. No calculator is allowed from the counting agent side inside the counting hall. Identity cards already ROs నా సైడ్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది, వాటి ద్వారానే లోపలికి ఎంట్రీ ఉంటుంది. And media and communication centre కన్నిటికి కూడా సపరేట్గా ఫెసిలిటీ హ్యాస్ బిన్ ప్రొవైడెడ్. మీకు సపరేట్ గ్యాంగ్ వే ద్వారా లోపల తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు వరకు మొబైల్ ఫోన్స్ are allowed. మీకు అక్కడ 3 సిస్టమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది, నెట్ కనెక్షన్స్ అది ఇచ్చి any communication you can do from that location. Every round అయిన తర్వాత స్పెషల్ కొరియర్ ద్వారా ప్రతి ఆర్ఓ టేబుల్ నుంచి ప్రతి రౌండ్ రిజల్ట్ కూడా మీడియా సెంటర్ కమ్యూనికేట్ జరుగుతుంది. మీకు నోడల్ ఆఫీసర్స్ కింద ఐడి ఐఎన్పిఆర్ని, ఏపీ అగ్రోస్ నుంచి ఒక అతన్ని, ఇద్దరిని కూడా నోడల్ ఆఫీసర్స్ కింద మీ దగ్గర పెట్టడం జరిగింది. That information will be shared with you. తర్వాత ఆల్ నెంబర్ ఆఫ్ టేబుల్స్ పరంగా చూసుకుంటే కనుక ఆల్ అసెంబ్లీస్ అండ్ పార్లమెంట్ వరకు 14 ఈవీఎం టేబుల్స్ ఖచ్చితంగా ఉంటాయి. పార్లమెంట్ వరకు 14 పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ఉంటాయి సపరేట్ రూమ్లోని. ఆల్ అసెంబ్లీస్ వరకు 2 చొప్పున పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ ఉంటాయి, except for Proddatur and Kadapa because of larger number of postal ballots ఏవైతే ఉన్నాయో ఒక ఎక్స్ట్రా టేబుల్ కూడా వాళ్ళకు కూడా ఉంటుంది. రౌండ్స్ పరంగా చూసుకుంటే మనకి Jammalamadugu highest number of rounds ఉన్నాయి, 23 రౌండ్స్ పడతాయి మనకి Jammalamadugu. Kamalapuram has 18 rounds. This is between, మిగిలినవన్నీ 20, మ్యాక్సిమం అన్నీ 20 అలా ఉన్నాయి. ఒకటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆల్ అసెంబ్లీస్లో final EVM rounds will be done only after completion of postal ballot only. Postal ballot complete అయితేనే last 1 or 2 rounds will be started in assemblies. అది అవ్వకుండా తీసుకోవడం జరగదు. Expected time line for completion mostly ఏంటంటే మధ్యాహ్నం 3 o'clock కల్లా, 3 PM కల్లా we might have constituencies నుంచి రావచ్చు. Parliament by 4 to 5 PM will be able to complete the counting. So seating అన్నీ కూడా Majorly national parties and state పార్టీస్కి preference ఇవ్వడం జరుగుతుంది నెంబర్ ఆఫ్ రిస్ట్రిక్టెడ్ చైర్స్ పరంగాను. పార్కింగ్ లొకేషన్స్ కూడా అందరికీ ఇన్ఫామ్ చేయడం జరిగింది. Both sides restriction will be there. పాత్రికేయ మిత్రులందరికీ కూడా డెసిగ్నేటెడ్ లొకేషన్ ఒకటి చూపించడం జరుగుతుంది ఫ్రమ్ ఐఅండ్పీఆర్ సైడ్. మీ వెహికల్స్ అన్ని అక్కడ పెట్టుకుని there you have to come by. ఒక బస్ పెడతాము, through bus you can come inside అనమాట. రేపు ఫోన్ చెకింగ్ కూడా స్పష్టంగా పోలీస్ సైడ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, వాళ్ళు కూడా టేకప్ చేస్తారు. So it's very easy. తర్వాత restrictions of from after movement before movement ఇప్పుడు ఎస్పీ గారు చెప్పడం జరుగుతుంది. బట్ ఓవరాల్ కౌంటింగ్ ఏర్పాట్ల రీత్యా మన జిల్లా వరకు స్టాఫ్ రీత్యా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీత్యా.